అమర్నాథ్ దైవ దర్శన యాత్రకు వెళ్లి మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ నాయకులు పట్టణంలోని తహసీల్ చౌరస్తా నుండి టవర్ సర్కిల్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు సంతోష్తో పాటు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా, జై జై మాతా. ప్యార్ से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम। माता की
యాత్రులకు ఓ రోరి ఉగ్రవాది, ఓ రోరి ఉగ్రవాది, ఓ రోరి ఉగ్రవాది,
माता की, भारत మాతా की।
హలో, మళ్ళీ ఫోన్ చేస్తా, ఒక్క నిమిషం. చేస్తుర్రు. ఓకే.
ఈరోజు Jagityal విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి అమర్నాథ్ యాత్రికుల యాత్రికులపైన దాడి, ఉగ్రవాదులు చేసినటువంటి దాడిపై నిరసిస్తూ అమరులైనటువంటి భక్తులకు నివాళులర్పిస్తూ ఈరోజు విశ్వ హిందూ పరిషత్ Jagityal లో కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే మన అమర్నాథ్ యాత్రలపై ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు. మన హిందువుల సంఖ్య, హిందువుల ఐక్యత లోపించడం వల్ల ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి హిందువులందరూ ఒకటిగా ఉండాలి, హిందువులందరూ కలిసికట్టుగా ఉండాలి, హిందువులందరూ ఐక్యతను చాటాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఇటువంటి కార్యక్రమం మరోసారి జరగకుండా దీన్ని ఖండించాలని చెప్పేసి కోరుతూ విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది.
ఈరోజు ఈ దేశంలో అధిక సంఖ్యాకులైనటువంటి హిందువులపైన అతి తక్కువ ఉన్నటువంటి ముస్లిం తీవ్రవాదులు, ముఖ్యంగా ముస్లిం తీవ్రవాదులు హిందువులు ఎక్కడికక్కడ హిందువులపైన దాడులు చేయటం, అమర్నాథ్ యాత్రలో అమర్నాథ్ యాత్రలో భాగంగా వెళ్తున్నటువంటి జమ్మూ కాశ్మీర్లో వెళ్తున్నటువంటి భక్తులపైన తీవ్రవాదులు కాల్పులు జరిపి ఏడుగురు మరణానికి బాధ్యులైనటువంటి ఉగ్రవాదులు, ఇది పిరికి చర్యగా మేము భావిస్తున్నాం. దానివల్ల వాళ్ళ ఉగ్రవాద చర్యల వల్ల వారు అనుకున్న ఆశయాన్ని సాధించలేరు. కాబట్టి వాళ్ళని ఎదుర్కోవడానికి మనం ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అమర యాత్రలో పాల్గొన్నటువంటి పాల్గొని తీవ్రవాదుల చేతిలో బలైనటువంటి భక్తులకు వారి కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఈరోజు మొన్న జరిగినటువంటి దుర్ఘటన, అమర్నాథ్ యాత్రలో ఉన్నటువంటి భక్తులను తీవ్రవాదులు కాల్చి చంపిన దుర్ఘటనలో తీవ్ర తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వారికి కొవ్వొత్తుతో నివాళులు అర్పిస్తున్నాము. ఈ యొక్క దుర్ఘటన తీవ్రవాదులు పాకిస్తాన్ వాళ్ళు దాన్ని కొమ్ము కాసుకుంటూ పాకిస్తాన్ను ఈ ఉగ్రవాదులను పోషిస్తున్నది. ఎవరైతే ఈ పాకిస్తాన్ వాళ్ళు పోషిస్తున్నదో వా పోషించిన వాళ్ళు కానీ, వారికి ఆశ్రయించిన వాళ్ళు కానీ, వాళ్ళ సానుభూతి పరులు కానీ అందరూ ఉగ్రవాదులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీరు చేస్తున్నటువంటి పని వాళ్ళు ఎవరు దోచుకున్న గొయ్యిలో వారే పడతారని, ఇది వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఎలాంటి లాభాలు చేకూరుతాయి. కాకపోతే వాళ్ళు ఈ అమాయకుల ప్రాణాలు బలిగొంటున్నారు. యాత్రలో ఎలాంటి వాళ్ళు భక్తులు భక్తులను ఎలాంటి ఎవరికి ఎలాంటి నష్టం కలిగినటువంటి భక్తులపై వీళ్ళు ఇలాంటి చర్య తీసుకోవడం చాలా దురదృష్టకరము. వాళ్లకు వాళ్ళ భక్తి భక్తిని చాటడానికి వాళ్ళు బయలుదేరితే అమరనాథ్ వీళ్ళు దుర్ఘటన జరపడం. కాశ్మీర్లో ఉన్నటువంటి తీవ్రవాదులు పాకిస్తాన్ పోషిస్తుంది. ఇది ఎప్పటికైనా కానీ వాళ్ళ వినాశనానికే దారితీస్తుంది తప్ప వారు మాత్రం ఎలాంటి దాని వల్ల లాభం పొందరు. ఈ వినాశ కాలే విపరీత బుద్ధి ఉన్నట్టు వాళ్ళకు ఉన్నటువంటి ఈ విపరీత కాలంలో వాళ్ళు ఎప్పటికైనా తుడిచిపెట్టిపోతారు. కాశ్మీరు భూభాగం ఏదైతే మన ఈ ఆ భారతదేశ భాగంలో ఉన్నదో అది ఎన్నటికైనా మనదే అవుతుంది. కానీ వీరు చేసే పన్నాగాలు ఎప్పటికి కూడా సాగవని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమంలో ఈ నివాళి ఏదైతే అమర్నాథ యాత్రలో వాళ్ళు అసలు వారిలో వాళ్ళకు ఈ సందర్భంగా మేము నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మా భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నట్టు విశ్వ హిందూ పరిషత్ వారు అందరూ దీన్ని ఆలోచించి హిందువులపై జరుగుతున్న సంఘటన గురించి అందరూ ఐకమత్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ ఒక పిలుపునివ్వడం.